Hello, welcome to Cook With R M. ఈరోజు బిసిబెలే బాత్ సా లేదా సాంబార్ అన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి ముందుగా బియ్యం, కందిపప్పు ఊరబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పు ఊరబెట్టిన ఒక గ్లాసు కందిపప్పుని కుక్కర్లో వేసి ఇంగువ, పసుపు, నూనె వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నూ పప్పు ఉడికేటప్పుడు నూనె వేసామంటే అది పొంగకుండా ఉంటుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఊరబెట్టుకున్న ఒకటిన్నర ఒకటిన్నర గ్లాసు లేదా కప్పు బియ్యం వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బియ్యంకి ఒక గ్లాసు కందిపప్పు లేదా ఒకటిన్నర కప్పు ఏదైనా కప్పు లేదా గ్లాస్తో మెజర్మెంట్ తీసుకోండి. తర్వాత దీని అది ఉడికే లోపల మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని కొంచెంగా నూనె వేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎంత ఎంతెంత మెజర్మెంట్ తీసుకున్నాను అనేది వీడియోలో చూపించాను. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మెంతులు వేయడం మర్చిపోయాను, అందుకని తిప్పి మెంతులు ఫ్రై చేస్తున్నాను. ఈ మెంతులను కూడా కలుపుకోవాలి. ఇవన్నీ ఆరనిచ్చిన తర్వాత బాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెంగా నూనె వేసి దానిలో ఆనియన్స్ వేసి బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ డార్క్గా ఫ్రై చేసుకోవాల్సిన పని లేదు, కొంచెం ఫ్రై అవ్వగానే టమోటా వేసుకోవాలి. ఈ బిసిబిల్లా బాత్కు కూరగాయలు మనకి ఏ కూరగాయలు ఇష్టమైతే అది వేసి చేసుకోవచ్చు, కానీ బెండకాయ, బీట్రూట్ వేస్తే ఇది టేస్ట్ ఉండదు, కలర్ మారిపోతుంది. ఈ టమాటో కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయ, ఉర్లగడ్డ, కరివేపాకు, మునక్కాయ, బీన్స్, క్యారెట్ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కారపొడి కారపొడి కొంచెంగా, ఉప్పు కొంచెం వేసుకొని ఇది కూడా బాగా కలిపి బాగా కలిపి మనము ముందుగా ఊరబెట్టి ఉంచుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఊరబెట్టి ఉంచుకోవాలి. ఈ రసంను వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఈ కూరగాయలు ఉడికేదానికి కావలసినంత నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ పౌడర్ని కూడా వేసి మూత పెట్టి మునక్కాయ, ఉర్లగడ్డ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పౌడర్ని మనము ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. మనం ఎప్పుడు సాంబార్ రైస్ లేదా బిసిబిల్లాబాత్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు రైస్, కందిపప్పుని ఉడకబెట్టుకొని కూరగాయలు ఉడికించుకొని ఇది కలుపుకున్నామంటే మెయిన్ ఇంగ్రీడియంటే ఈ పొడి సాంబార్ రైస్ లేదా బిసిబిల్లాబాత్లో. ఇప్పుడు ఉర్లగడ్డ, మునక్కాయ ఉడికిన తర్వాత చూసుకొని బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు ఉర్లగడ్డ, మునక్కాయ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి.
తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్, కందిపప్పు దీనిలో ఈ కూరగాయల ఈ మిశ్రమాన్ని కలిపి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు తాలింపు తయారు చేసుకోవాలి. ఎప్పుడైనా మనము అన్ని కూర చేసి తాలింపు చేసి అలా చేసే ఎనర్జీ లేనప్పుడు లేదా బయట పని ఉండి ఎక్కడికైనా పోయేటప్పుడు సింపుల్గా ఏదైనా ఒకే దాంతో చేయాలి అనుకున్నప్పుడు ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తర్వాత దీనికి తాలింపుకి ఒక కడాయిలో నెయ్యి కొంచెం నూనె రెండు కలిపి వేసుకొని, దీనికి కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఎండు మిరపకాయలు, ఆవాలు, కరివేపాకు వేసుకొని దీనిలో కావాలంటే జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది రిచ్గా. తర్వాత మనము ఈ కలు ఈ రైస్, కందిపప్పు దీనిలో ఈ కూరగాయలు వేసాం కదా, దానిలోనే బాగా కలుపుకొని పైన కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది ఎప్పుడైనా మనకి కూరగాయలు కూడా ఏమీ లేవు, అన్నిట్లో ఒక్కొక్కటి మిగిలి ఉన్నప్పుడు కూడా మనము ఇది ఈ విధంగా సాంబార్ రైస్ లాగా తయారు చేసుకోవచ్చు. అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, మనం ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకున్నాము. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.